నమస్కారం, Jai Hindu ప్రేక్షకులకు స్వాగతం. మనకు మానవ మనుగడపై ప్రభావం చూపే అనేక రకాల శాస్త్రాలు ఉన్నాయి. అందులో స్వప్నశాస్త్రం ఒకటి. అలాంటి స్వప్నశాస్త్రం మనకు కలలో ఎలుక కనిపిస్తే ఏం జరుగుతుంది అని చెబుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతంలో ఎలుకను గణేశుడి వాహనంగా పరిగణిస్తారు. తరచుగా చాలా మంది కలల్లో ఎలుకలను చూస్తారు. ఇలా కలలో ఎలుకలు కనిపిస్తే అది శుభకరమైన కల లేదా అశుభమా అని ఆలోచిస్తారు. అటువంటి పరిస్థితిలో కలలో ఎలుకలు కనిపించడానికి స్వప్నశాస్త్రం ప్రకారం అర్థమేమిటి? ఆ కలలు శుభమా అశుభమా ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా మీ కలలో ఎలుకను చూసి ఉంటారు. కొంతమంది కలలో ఎలుకను చూడడం శుభప్రదంగా భావిస్తారు, మరికొందరు దానిని అశుభంగా భావిస్తారు. కలలో ఎలుకను చూడడం మంచిదా చెడ్డదా? స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఎలుకను చూడడం కొన్నిసార్లు శుభప్రదం కావచ్చు, మరికొన్నిసార్లు అశుభం, రెండూ కావచ్చు. ఎందుకంటే మీ కలలో ఎలుకను ఎలా చూశారనే దానిపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా కలలో ఎలుకను చూడడం శుభప్రదంగా పరిగణించబడుతుంది, ఎందుకంటే ఇది గణేశుడు వాహనం గనుక. కలలో ఎలుకను చూడడం కూడా ద్రవ్యలాభం, అదృష్టానికి సంకేతం కావచ్చు. హిందూ మత విశ్వాసం ప్రకారం మీ కలలో తెల్ల ఎలుక పరిగెత్తుతున్నట్లు మీరు చూసినట్లయితే అది చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కల ధనలాభం, అదృష్టం లేదా గణేశుడి ఆశీర్వాదాలను సూచిస్తుంది. మీ కలలో ఒక నల్ల ఎలుక భయంతో పారిపోతున్నట్లు మీరు చూసినట్లయితే అది ఒక మహిళ నుండి ఆర్థిక సవాళ్లు, చింతలు లేదా ద్రోహానికి సంకేతం కూడా కావచ్చు. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో ఎలుకను పట్టుకోవడం అంటే మీరు ఒక సమస్యను లేదా భయాన్ని అధిగమించగలరని అర్థం. ఇది కాకుండా కలలో ఎలుకను పట్టుకోవడం కూడా కుట్ర లేదా మోసానికి చిహ్నంగా ఉంటుంది. కలలో పిల్ల ఎలుకను చూడడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కల జీవితంలో మెరుగుదల, ఆర్థిక లాభాలు, ఆనందానికి సంకేతం కావచ్చు. కలలో పిల్ల ఎలుకను చూడడం అంటే మీరు కెరియర్ వృద్ధిని, సంబంధాలలో సానుకూల మార్పులను, మీ జీవితంలో కుటుంబ ఆనందం, శ్రేయస్సును పొందుతారని అర్థం. ఈ కల గణేశుడి ఆశీర్వాదాలను కూడా సూచిస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కలలో చనిపోయిన ఎలుకను చూడడం సమస్య ముగింపుకు లేదా దాని నుంచి బయటపడడానికి చిహ్నం. కలలో చనిపోయిన ఎలుకను చూడడం భవిష్యత్తులో సమస్యలపై విజయం, వ్యక్తిగత లేదా వృత్తిపరమైన విజయం, రాబోయే శ్రేయస్సును కూడా సూచిస్తుంది.
స్వప్నశాస్త్రం ప్రకారం కలలో నల్ల ఎలుకను చూడడం ప్రతికూల, మోసపూరిత భావాలను లేదా ఆరోగ్య సంబంధిత ఆందోళనలను సూచిస్తుంది. ఈ కల మీ ఆరోగ్యం, శారీరక, మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని హెచ్చరిస్తుంది. కలలో నల్ల ఎలుకను చూడడం మీ జీవితంలో అబద్ధాలు, మోసాన్ని కూడా సూచిస్తుంది. స్వప్నశాస్త్రం ప్రకారం కలలో తెల్ల ఎలుకను చూడడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈ కల మీ జీవితంలో శ్రేయస్సు, ఆనందం, ఆర్థిక లాభాలకు సంకేతం కావచ్చు. మీరు త్వరలో ఆర్థిక లాభాలను పొందబోతున్నారని ఈ కలకు అర్థం. కలలో పెద్ద ఎలుకను చూడడం మోసానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. అంటే నమ్మకమైన స్నేహితుడు మిమ్మల్ని అబద్ధాన్ని అంగీకరించమని అడుగుతున్నాడని అర్థం. కలలో పెద్ద ఎలుకను చూడడం అంటే దగ్గరగా ఉన్న ఎవరైనా మిమ్మల్ని మోసం చేయగలరని అర్థం. కలలో చాలా ఎలుకలను చూడడం మీ వ్యక్తిగత సంబంధాలలో ఆందోళనలను లేదా మీ కెరియర్లో ఇబ్బందులను సూచిస్తుంది. అలాగే కలలో ఎలుకల గుంపును చూడడం మీ జీవితంలో సవాళ్లు, సమస్యలు లేదా ప్రతికూల భావోద్వేగాలను సూచిస్తుంది.